ముసలి తల్లిదండ్రుల్ని వదిలేసి వేరే దేశంలో సెటిల్ అయితే జరిగేది ఇదే. తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఎంతో అల్లారుముద్దుగా పెంచుకొని బాగా వృద్ధిలోకి రావాలని, సంపాదించాలని బాగా చదివిస్తారు. తీరా వేరే దేశంలో మంచి ఉద్యోగంలో స్థిరపడిన తర్వాత ఇక ఈ దేశం రావడానికి పిల్లలు అంగీకరించరు. ఒక దశలో సంపాదించారు, బాగానే ఉంది, ఇక ఈ దేశం రావడానికి ఏమిటి అభ్యంతరం? ఏమి ఈ దేశంలో ఉద్యోగాలు దొరకవా? రోజూ ఫోన్ చేసుకుంటే సరిపోతుందా? ఎప్పుడో ఒకసారి వచ్చి చూసి వెళ్తే సరిపోతుందా? పాదాలకి రోజూ నమస్కారం చేసుకోగలరా? రోజూ తల్లిదండ్రుల ముఖాలు చూడగలిగే అదృష్టం ఉంటుందా? తల్లికో తండ్రికో ఆరోగ్యం బాగాలేకపోతే కొడుకు వచ్చి మంచం మీద కూర్చొని ఏం పర్వాలేదు నాన్న, ఈ మందులు వేసుకో తగ్గిపోతుంది అని అనగలడా? ఒకవేళ అనగలిగితే ఆ తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులు. ఒక రెండు సంవత్సరాలు బ్రతకాల్సింది ఇంకొక రెండు సంవత్సరాలు బ్రతుకుతారా లేదా? ఎవరు చేసుకుంటున్నారు చేజేతులా? అయినా నాకు తెలియక అడుగుతున్నాను, తల్లో తండ్రో వెళ్ళిపోతే ఇక మీ జీవితంలో తృప్తి అనేది మిగులుతుందా చెప్పండి? సంపాదనలోనే తృప్తి వెతుక్కోవడం ఎంతవరకు సమంజసం? సాఫ్ట్వేర్ ఉద్యోగులారా ఒక్కసారి ఆలోచించండి. నిజానికి ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, తల్లో తండ్రో వెళ్ళిపోయారనుకోండి, వారి శరీరాల్ని కూడా కొడుకు వచ్చేంత వరకు రెండు మూడు రోజులు అలాగే అట్టే పెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడుతోంది. శాస్త్రం ఏం చెప్తోంది? పాచిపీనుగా ఉండకూడదని చెప్తోంది. ఉదయం చనిపోతే సాయంకాలం లోపల ఆ కార్యక్రమం పూర్తి చేయాలి రుద్రభూమిలో. కానీ మనం ఏం చేస్తున్నాం? రెండు మూడు రోజులు వారిని అలాగే అట్టే పెడుతున్నాం. తల్లిదండ్రులకి దుస్థితి ఏంటండి? వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి పిల్లలు ఆలోచించండి. మీ యొక్క ఆనందం ఆలోచిస్తారా? పెరిగిన తర్వాత పెద్దవాళ్ళ యొక్క ఆలనా పాలన చూడాల్సింది మీరే కదా. చిన్నప్పుడు తల్లి తండ్రి ఎన్నో సుఖాలని వదిలిపెట్టి మనల్ని పెంచారే, అలాంటిది అరవై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళు కూడా ఒక పసిపిల్లల్లాగే ఉంటారే. మరి వాళ్ళ యొక్క ఆలనా పాలన చూడాల్సినటువంటి బాధ్యత మనకి లేదా చెప్పండి? రేపొద్దున మన పిల్లలు కూడా ఇలాగే ప్రవర్తిస్తే మనం ఏమైపోతాం? అది ఆలోచించట్లేదే నేటి యువత. పెళ్లి సంబంధాల కోసం triple eight six double three one seven double ఎయిట్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి ఒక్కరూ జై శ్రీరామని కమెంట్ పెట్టండి.